ఎలక్ట్రానిక్ మీడియా సోషల్ మీడియా సోదరుల నమస్కారం తెలియజేస్తా ఉన్నా కేంద్ర సోదరులందరికీ నమస్తే మీరు మొన్నటిసారి ఒక గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు బైర్వాల్ దీప ప్రాజెక్టు గురించి మూడు నుంచి నాలుగు వారాల్లో మొదల ముందుకు తీసుకెళ్తామని చెప్పారు దానికి సంబంధించిన వీడియోను కూడా నేను ప్లే చేయడం జరిగింది తర్వాత కళ్యాణ దీర్గానికి వచ్చినప్పుడు ఆ రోజు ఆ స్థానిక ఎమ్మెల్యే విశ్వశ్రీచరణ గారు మేము అందరూ కూడా ఉన్నాము ఆ టైంలో ఆయన ఏం చెప్పినాడో ఆ వీడియో కూడా ఇంతకు ముందే మీరు చూశారు నాకు ఒకటి అర్థం కావట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా గొంతు దించుకుంటున్నారు అంతే దాని ఉపయోగం కావడం లేదు తను మాట తప్పను మడమ తిప్పను అని పదే పదే చెప్తూ ఉంటాడు ఆయన మాట తప్పుతాడు మడమ కూడా తిప్పుతాడు అనే దానికి ఎగ్జాంపుల్గా కళ్యాణ్ యుగంలో ఏం మాట పెట్టినాడు రాజకీయంలో ఏమాట చెప్పినాడో మీ అందరు ముందు కూడా ఉంది కానీ ఏం జరిగింది కనీసం వ్యతిరేకంగా రెండు వేల పద్నాలుగులో నేను అడిగాను జగన్మోహన్ రెడ్డి గారిని టీడీపీ గురించి మనం అశ్లాస్ ఇస్తే మన పార్టీకి మంచి జరుగుతుందని ఈ రోజు నా దృష్టి వచ్చింది ఇక్కడ వైసీపీ తరఫున పోటీ చేసినటువంటి కళా రంగయ్య గారు చాలా మందితో చెప్పుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణకి వచ్చినప్పుడు బిటిపి గురించి మాట్లాడిస్తాను పూర్తి చేస్తామని మాట ఇప్పిస్తానని చెప్పుకున్నాడు రంగయ్య జగన్మోహన్ రెడ్డి గారితో బిటిపి గురించి మాట్లాడమని ప్రాధాయపడ్డాడట నాకున్న సమాచారం బట్టి చాలా రకాలుగా ప్రాధాయపడ్డాడు జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళు పట్టుకోవడం కూడా తక్కువ ఆ స్థాయిలో రంగా గారు అడుపుతున్నారు అని చెప్పి నాకు తెలిసింది కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రాంతం మీద ఎలాంటి ప్రేమ అభిమానం లేదు ఒకవేళ ప్రేమ అభిమానం అనేది ఉంటుంటే తప్పకుండా వీటిని గురించి మాట్లాడవలసినది తను మాట ఇచ్చి ఎందుకు తప్పినాడో ప్రజలకి సమాధానం కూడా చెప్పవలసి ఉన్నది తను మాట్లాడితే కళ్యాణ్ చూపులో ఇచ్చిన మాట రాయచూపులో ఇచ్చిన మాట గుర్తుకొచ్చి వచ్చి ప్రజలు చూసి ముఖం చూసి నవ్వుతారు అనేటువంటి భయంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ సబ్జెక్టు మాట్లాడుకోకుండా పాట తప్పినందుకు మడమ తిప్పినందుకు సిగ్గుపడుతూ ఆ సబ్జెక్టు మాట్లాడుకోకుండా ఇక్కడ నుంచి తప్పించుకొని పారిపోవడం జరిగింది దీన్ని బట్టి చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీకి నీళ్ళు తీసుకురావాలన్నటువంటి ఏ ఉద్దేశం కూడా ఆయన మనసులో లేదు నేను ఖచ్చితంగా చెప్తున్నా నేను పదే పదే చెప్తున్నా టీటీపీలో నీళ్లు లేకపోతే రైతుల కళ్ళల్లో నీరు ఉంటాయి రైతుల కళ్ళల్లో నీళ్లు ఉండకూడదంటే టీటీపీలో నీళ్లు ఉండాలి అని చెప్పి చెప్తున్నాం ఇలాంటి ప్రాధాన్యత కలిగినటువంటి భైర్వాద ప్రాజెక్ట్ ప్రాజెక్టు పైన ఆయన మాట్లాడుకోకుండా రాయదుర్గం మరియు కళ్యాణదుర్గం ప్రజలను మోసం చేసి ఇక్కడికి వచ్చి కూడా తప్పించుకుని పారిపోవడం జరిగింది కాబట్టి ఇప్పుడు చెప్తున్నాం ఇక బైర్వాన ప్రాజెక్టు ముందుకు వెళ్ళాలి అంటే ఈ ప్రాంత ప్రజలకు మంచి జరగాలంటే నూట పద్నాలుగు చెరువులు ఇక్కడ నిండి యాభై ఎనిమిది చెరువులు ఈ ప్రాంత రైతుల సుఖ సంతోషాలతో ఉండాలంటే మనకున్నది ఒకటే ఒకటే ఒకే మార్గం కూటమి అభ్యర్థి అయినటువంటి సురేంద్రబాబు గారిని గెలిపించుకోవాలి ఇది మనం గుర్తుపెట్టుకోవాలి అలాగే రాయలపూర్లో కూడా అక్కడ ఉన్నటువంటి కూటమి అభ్యర్థి తెచ్చుకోవాలి ఇద్దరు కలిసి తప్పకుండా ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తారు ఈ ప్రాంతం అన్ని చెరువులు నిండితో కలకలాడుతుంది భూగర్భ జలాలు పెరిగి రైతులు పంటలు పండించుకొని సుఖ సంతోషాలతో ఉంటారు దీన్ని మనం గుర్తుపెట్టుకున్నాం రోజు ఎవరో డబ్బులు ఇస్తామని గవర్నమెంట్ డబ్బులు ఎదురు చూడటం కాదు రైతులు బాగుంటే పది మందికి అన్నం పెడతారు ఎప్పుడు తరతరాలుగా రైతు చెయ్యి ఇచ్చే చెయ్యే కానీ తీసుకునే చెయ్యి కాకూడదు కానీ ఈరోజు రైతు జీ చాల పరిస్థితి వస్తూ ఉంది కాబట్టి చెప్తూ ఉన్నా ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా నేను చేతులు జోడించి నేను అడుగుతూ ఉన్నా ఈ ప్రాంత ప్రజలని ఇక మోసం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గుర్తి చెప్పే విధంగా మనము ఈ ఎన్నికలలో ఓట్లు వేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భైరవారీ ప్రాజెక్టు పైన కించిత్ కూడా చిత్తశుద్ధి లేదు వాళ్ళది రాకూడదని మనసారాన్ని కోరుకుంటున్నారు మాట డబ్బులు లేవు డబ్బులు లేవు చేయలేము చేయలేము కాబట్టే మేము మాట ఇవ్వడం లేదు అని చెప్పి వాళ్ళు తప్పించుకొని పోతా ఉన్నారు కాబట్టి తప్పకుండా చేస్తాము అనేటువంటి చిత్తశుద్ధితో ఉన్నటువంటి కూటమి అభ్యర్థుల్ని గెలిపించుకోవాలని చెప్పి నేను అందరికీ కూడా నేను ప్రార్థిస్తా ఉన్నాను కాబట్టి చాలా ఉన్నాయి ఇంతకుముందు ఈ ప్రాజెక్టు వస్తే లెటర్ పెట్టారు ఇది లెటరు ఈ లెటర్ ఉన్నప్పుడు మన దగ్గర ఉందో లేదో పేపర్ అది ఆ రోజు నేను మన అవినాష్ అన్నవారు చూసాం పేపర్లో ఒక నై అనే పేరుతో వార్త వచ్చింది వార్త వస్తే వెంటనే మేమందరం కలిసి ఎక్కడికి పోయినా గుడివాడలో సంక్రాంతి సంబరాలు జరుగుతూ ఉంటే రెండు వేల ఇరవై జనవరి పద్నాలుగో తేదీన పదహైదు సంక్రాంతి పండుగ రోజు గుడివాడకు వెళ్ళాము జగన్మోహన్ రెడ్డి గారు కలిసాం బిజెపి మా ప్రాంతం నష్టపోతుంది మా రైతులు నష్టపోతారు ఎలాంటి పరిస్థితులు అయితే రావాలి అని చెప్పి ఆయన ఆలోచించుకోవడం జరిగింది తర్వాత పలుసార్లు వినియోగించుకోవడం జరిగింది చివరికి రెండు వేల ఇరవై ఒకటి జూలై ఎనిమిదిన రాజు మాట ఇవ్వడం కూడా జరిగింది ఆ తర్వాత ఇటీవల కళ్యాణ దుర్గం వచ్చినప్పుడు వేదికపైనే మాట ఇవ్వడం జరిగింది ఒక్కటి అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి గారిని అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు దరిదాపు కళ్యాణ దుర్గం కలిసి లక్షల మందిలో మైకు పట్టుకుని నీవు ఇచ్చిన మాటకే విలువ లేకపోతే లక్షల మందిలో మైకు పట్టుకొని ఇచ్చిన మాటనే నీవు తప్పితే మాట తప్పను మడీ అర్థం ఉందా అని మేము అడుగుతూ ఉన్నాం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పాత జగన్మోహన్ రెడ్డి గారు కాదు ఆయన ఒకప్పుడు ఉన్నాడేమో కానీ ఇప్పటికీ మాత్రం మాట కూడా తప్పుతాడు మడము కూడా చెప్తాడు స్వార్థానికి ఏమైనా చేసినటువంటి విషయాన్ని ఇక్కడ చర్చలైంది అన్ని విధాలు చెప్తా ఉంటాడు ఎన్నికలలో తెలుగుదేశం డబ్బులు విస్తే తీసుకోండి వైసీపీకి ఓటు ఇవ్వనండి ఈరోజు కళ్యాణదుర్గంలో కూడా విషయాలు చూస్తా ఉన్నా మీ అందరికీ తెలుసు రాయదుర్గంలో కూడా తెలుసు అందరికన్నా ముందు డబ్బు పంపిణీ చేస్తా ఉన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే తెలుసు ప్రూఫ్ కావాలంటే మీరు కళ్యాణదుర్గం బీల్ లో పోయి అడిగారండి రాయదుర్గం బీటులో పోయి అడిగినండి అందరికన్నా ఎక్కువ డబ్బు వాళ్ళ దగ్గర ఉంది ఎదుటి వాళ్ళని ఆరోపించే ముందు మీరు చూసుకోవాలా డబ్బు ఎవరితో ఉంది ఎక్కువ వైశం కదా ఆ డబ్బు ఎలా వచ్చిందో కూడా మీ అందరికీ కూడా తెలుసు కాబట్టి ఆయన నీతులు చెప్పడానికే కానీ ఆచరించడానికి రావు కాబట్టి చెప్తున్నా మరొకసారి చేతులు జోడించి నేను ఈ ప్రాంత ప్రజలను అడుగుతున్నా దయచేసి మాట తప్పి మోసం చేసినటువంటి లేదా బీటీపీని పక్కన పెట్టేసి ఈ రైతులకు మోసం చేసేదానికి సిద్ధంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలి మనకు నీళ్ళు ఇచ్చి మన జీవితాలను నిలబెట్టేటువంటి మన రైతులకి మంచి చేసేటువంటి ఎన్టీఏ కుటమి అభ్యర్థి అయినటువంటి మన అమల్నేని సురేంద్రబాబు గారిని అదేవిధంగా అంబికా లక్ష్మీనారాయణ గారిని అదేవిధంగా రాయతంగంలో కాళోత్సవాన్ని గెలిపించాలి అందరం కలిసికట్టిగా పనిచేసి తప్పకుండా భైర్వాధిప ప్రాజెక్టును పూర్తి చేసి తీరుదామని ఈ సందర్భంగా తెలియజేస్తాం